నమస్తే, నేను ప్రియా, వైటీ నైన్ న్యూస్కు స్వాగతం. వికలాంగులకు, పెన్షన్దారులకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం పెన్షన్ పెంచి అందించడంతో పాటు వారి సమస్యలను పరిష్కరించాలి అని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మల్కాజ్గిరిలో వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆగస్టు పదమూడున హైదరాబాద్లో జరగనున్న వికలాంగుల మరియు చేనేత పెన్షన్దారుల మహాగర్జన సభ విజయవంతం చేయాలి అని సన్నాహ సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున నాయకులు మరియు వికలాంగులు హాజరయ్యారు.
చేసినటువంటి మన ముఖ్య అతిథులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి మన వికలాంగులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. వాస్తవానికి మనకు మనం ఇంట్లో వికలాంగులు ఒకటి అన్న, నువ్వైతే ఇప్పుడు మమ్మల్ని పట్టించుకున్నావో ఆ రోజు నుండి రెండు వందల నుంచి ఐదు వందలు, ఐదు వందల నుంచి పదిహేను వందలు, పదిహేను వందల నుంచి మూడు వేలు. వికలాంగుల రిజర్వేషన్ కూడా అన్న భుజానికి ఎత్తుకుండు కాబట్టి అది కూడా త్వరలోనే విజయం సాధిస్తుందని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను. ఎందుకంటే మనం కూడా రాజకీయంగా ఎదిగినప్పుడే మన వాళ్ళు ఉంటారు ఆడ వికలాంగులు, వాళ్ళ సమస్యలు వాళ్ళకి తెలుసు కాబట్టి ఇవాళ మనం ఇంత ధర్నాలు చేసి ఇది చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన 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 తారీఖు కూడా హైదరాబాద్లో జరిగే సభకు కూడా అత్యధికంగా లక్షలలో పాల్గొని సభను సక్సెస్ చేయాలని మీ అందరినీ కోరుచున్నాను. సెలవు తీసుకుంటున్నాను.
ఏంటంటే మనకు కావాల్సింది ఐక్యత. ఆ ఐక్యత కావాలి మనకు. ఏంటంటే అన్నగారు మన కోసం ఎంతో కష్టపడుతున్నారు. కష్టపడి ఎన్ని ప్రోగ్రాంలు ఉన్నా కూడా నా తమ్ములకు అన్యాయం నిలబడాలా వద్దా చెప్పండి ఒకసారి. మనము అన్న సపోర్ట్గా నిలబడదామా వద్దా? నిలబడాలి. నిలబడవలసిన బాధ్యత మన మీద ఉన్నది.
వాళ్ళు పదిహేను వందలు ఎట్లు ఇస్తారని చెప్పి నేను అనుకున్నా. కానీ మళ్ళీ రెండోది ఏమనుకున్నానంటే, అవును ఇప్పుడు నా వికలాంగుల సమాజానికి నేను చేయకపోతే ఇంకెవరు చేయరని చెప్పి పదిహేను వందల కోసం కొట్లాడదామని చెప్పి మొదలుపెట్టా. అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చి వికలాంగుల కాపాడు సంస్థ అనే సంఘాన్ని ఏర్పాటు చేసి అన్ని కులాల మతాల వికలాంగుల పిల్లల్ని తీసుకొని, అప్పుడు నరసింహ కూడా అప్పుడు అందులో కీలకమైన పాత్ర పోషించిండు. ఓకే, ఆ తర్వాత వెంటనే సభ పెట్టేశాము. నేను ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే, ఒక సమస్య మీద ముందుకు వచ్చినప్పుడు దానికి సంబంధించిన ప్రజలు నాకు అండగా నిలబడితే పరిష్కారం జరుగుతుంది అనడానికి చెప్పడం కోసం చెప్తున్నాను నేను. ఆ రోజు రెండు వేల ఏడులో నవంబర్ ఇరవై ఆరున లక్షల మంది వికలాంగులతో మీటింగ్ పెట్టాను. ఇది చూడండి, ఇది రాజకీయ పార్టీలు ప్రభుత్వాలు పెట్టిన మీటింగ్ కాదు, లేదా పబ్లిక్ ఎవరు సకలాంగులు వచ్చిన వాళ్ళు కాదు. వికలాంగుల సమాజం లక్షల సంఖ్యలో వచ్చేసారు. లక్షల సంఖ్యలో వచ్చిన వెంటనే వెంటనే రోడ్ ఎక్కిచ్చేసారు. ఇదే అవకాశం.